ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. ఈ భూతలము మీద దుష్ దుష్ప్రాప్యమైనటువంటి కోరిన పదార్థాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మహాత్ములను అడిగి ప్రార్థించడం చేత మాత్రమే శీఘ్రంగా మనకి నెరవేరుతాయి, సంప్రాప్తమగుతాయి. మరి కదంబ వృక్షలతల చేత శోభించే ఈ వనమునందు నేను వనదేవతనై ఉన్నాను. నేను ఈ లతానికుంజాలయందు వసించు వసిస్తూ నివసిస్తూ ఉంటాను. చైత్రము చైత్ర శుక్ల త్రయోదశి నాడు కామోత్సవ సందర్భమున నందనవనమందు వనదేవతలందరూ కూడా కూడతారు. ముల్లోకములో ఉన్నటువంటి వనదేవతలందరూ కూడా సమావేశమై ఆ చోటికి వస్తారు. అందుకని నేను కూడా అక్కడికి వచ్చి ఉన్నాను. ఆ కామోత్సవమునందు, ఆ కోరికలతో కూడినటువంటి ఉత్సవమునందు పుత్రులతో కూడుకొని నా సఖులందరికీ నీ కూడా నేను వచ్చి ఉన్నాను. కానీ పుత్రహీన ఒకటి చేసి నేను మిగులు పరితాపాన్ని పొందుతూ ఉన్నాను. సమస్త పురుషార్థాలకు కూడా కల్పవృక్షంలాగానే అభీష్ట సిద్ధి చేసేటువంటి తాము ఉండగా ఇక నేను పుత్రహీననై బిడ్డలు లేని దానినై నేనెలా శోకిస్తాను? ఓ మహాత్మా, నాకు పుత్రుణ్ణి వసంగుము. అలా గనక చేయలేదనుకో పుత్ర దుఃఖోపశమనార్థము ఈ యొక్క మా నా యొక్క దేహమునందు అగ్నిహోత్రుణ్ణి ప్రజ్వలింపజేసి నేను దానికి నా శరీరాన్ని ఆహుతి చేస్తాను అని చెప్పింది. ఓ దాసూరముని, ఈ భూతలమునందు ఏదైతే కష్టసాధ్యమో అటువంటి కోరికలు పొందాలి అంటే అవన్నీ కూడా మహాత్ములైనటువంటి వారిని ప్రార్థించడం వలనే శీఘ్రంగా మనకి సంప్రాప్తిస్తాయి. ఓ మహాత్మా, పుత్రరహితనైన నాకు, అంటే నేను బిడ్డలు లేని దానను కాబట్టి నాకు పుత్రుణ్ణి అనుగ్రహించు. అలా గనక చేయలేదనుకో నేను ఈ పుత్రదో ఈ పుత్ర దుఃఖము చేత దానిని ఆ దుఃఖాన్ని ఉపశమించుకునే నిమిత్తం నా దేహాన్ని అగ్నిహోత్రునికి ఆహుతి చేస్తాను అని చెప్తూ తామిత్యుక్తవతీం తన్వీం విహస్యాముని పుంగవః ప్రాహహస్తగతం పుష్పం తస్యై దత్వా దయాన్వితః.
ఆ యొక్క ఆ వనదేవి ఆ విధంగా ఇలా మాట్లాడగా మునిశ్రేష్ఠుడైనటువంటి ఆ దాసూరుడు ఆమెపై దయ కలిగి తన హస్తమున ఉన్న పుష్పాన్ని ఆ యవ్వనదేవికి వసంగి నవ్వుచూ ఇలా పలికాడు. ఏమని? ఆమెను చూశాడు. చూసి ఇలా ఆమె చెప్పినటువంటి విషయాన్ని విని ఆ మునిశ్రేష్ఠుడైనటువంటి ఆ దాసూరుడు ఆమెపై దయ కలిగింది. తన యొక్క హస్తము తన చేతిలో ఉన్నటువంటి పుష్పాన్ని ఆ వనదేవికి వసగి నవ్వుచూ ఇలా పలికాడు. గచ్చతన్వంగీ మానేన పూజార్హామా మలిలోచనం ప్రసోష్యసే సుతం కాంతం ప్రసూనామివ పల్లత పల్లస కిం త్వసౌ మరణావేశయాయిన్య నస్త్వయా సుతః యాచితః కృచ్ఛ్రం సంప్రాప్య జ్ఞాత తేన భవిష్యతి. సూక్ష్మాంగివకు ఓ దేవి, ఇక నీవే వెళ్ళు. మంజులతకు పుష్పములాగానే ఒక మాసంలో నీకు కమల నేత్రములను జగత్పూజ్యుడును అయిన సౌందర్యవంతుడైనటువంటి కుమారుడు కలుగుతాడు. పుత్రుని కోసం స్వశరీర పరిత్యాగమును కూడా మరి సిద్ధపడ్డావు కాబట్టి నీకు జన్మించు అతడు ఆత్మజ్ఞాన సంపన్నుడై వెలసిల్లుతాడు అని చెప్పాడు. అంటే సూక్ష్మాంగివి అంటే నీ శరీరం కనబడనటువంటిది, సూక్ష్మాంగివైనటువంటి ఓ దేవి ఇంకా నువ్వెళ్ళు. ఏ విధంగా అంటే మంజులమైనటువంటి తీగకు సున్నితమైన అందమైన పువ్వు పుట్టినట్లుగానే ఒక మాసంలో నీకు పద్మ నేత్రుడైనటువంటి ఆ జగత్ అతను అందరికీ పూజ్యుడైనటువంటి సౌందర్యవంతుడైన కుమారుడు నీకు కలుగుతాడు. పుత్రుని కోసం నువ్వు నీ శరీరాన్ని కూడా వదిలేయాలి అని అనుకొని సిద్ధపడ్డావు కదా, నీకు జన్మించే అతడు ఆత్మజ్ఞాన సంపన్నుడై విలసిల్లుతాడు అని చెప్పాడు. చెప్పగా అని పలికినటువంటి మునీంద్రుడు ప్రసన్నముఖియు పరిచర్యాభిలాషియగు ఆ తన్వాంగిని పంపించి వేశాడు. అప్పుడు ఆమె తన యొక్క స్వస్థానానికి వెళ్ళిపోయింది. ఏకాకి అయి ఉన్నది. క్రమంగా ఋతువులు వత్సరాలు గడిచిపోయినవి. అతి దీర్ఘేన కాలేన శైవోత్పల విలాచన ద్వాదశాబ్ద ముపాదాయ సుతం ముని ముపాయయౌ. ఆ తర్వాత చాలా కాలానికి కమలనేత్రి అయిన ఆ వనదేవి పన్నెండు సంవత్సరాల ప్రాయుడైనటువంటి కుమారుడిని వెంటబెట్టుకొని మునీంద్రుని యొక్క చెంతకు వచ్చింది. అదీర్ఘైన కాలేన శైవోత్పల విలాచన అంటే చాలా కాలం తర్వాత మళ్ళీ ఆ మునీంద్రుడి మునీంద్రుడి చెంతకి పన్నెండు సంవత్సరాల కొడుకుని వెంటబెట్టుకుని వచ్చింది. వచ్చి చంద్రునిలాగానే దీపిల్లుతూ ఉన్న ఆ ముని సత్తమునకు ప్రణమిళ్ళింది. ప్రణమిళ్ళి ఎదురుగా ఎదు కూర్చొని ఉన్నది. భ్రమరమాస్ అది కూర్చొని ఉండి తుమ్మిదము గనక తుమ్మెద గనక ఆ యొక్క మామిడి వృక్షానికి గూర్చి పలికిన విధంగానే ఆమె మునీంద్రునితో మధుర వాక్యాలను ఈ విధంగా పలుకుతుంది. అయం స భగవన్ భవ్యః కుమారః పుత్ర ఆవయోః కృతో మయా సమగ్రాణాం కళానాం కిల కోవిదః ప్రభో కేవలమేతేన జ్ఞానం నాధిగతం శుభం ఏన సంసారచక్రేస్మిన్న పునః పరిపీడ్యతే జ్ఞానం తమేవాస్య విభో కృపయోపాదిశాధునా కోహి నామ కులే జాతం పుత్రం మౌర్ఖేన యోజయేత్. ఓ దేవా, మన ఇరువుర తనయుడే ఇతడు. నేను ఇతనిని సర్వ విద్యా సంపన్నునిగా చేసి చేయించాను. కానీ దేనిచే అయితే జీవుడు మరలా సంసార చక్రములో తగులుకొనడానికి ఇష్టపడడో, తెలియకుండా ఉంటాడో అట్టి దివ్యమైన ఆత్మజ్ఞానాన్ని మాత్రము ఇతడు పొందకుండా ఉన్నాడు. కాబట్టి ఓ మహాత్మా, దయ ఉంచి తామే ఇతనికి జ్ఞానోపదేశము చేయండి. కాబట్టి ఓ మహాత్మా, దయ ఉంచి తామే ఇతనికి జ్ఞానోపదేశం చేయండి. మన స్వకులోభూతుడైనటువంటి తనయుని జ్ఞానహీనునిగా చేయు ఎవరు ఆలోచన చేస్తారు అని చెప్పగా, ఏవం వదంతీం సమునిః సచ్చిష్యాం అబలేసుతం ఇహైవ స్థాపయైనం త్వమిత్యుక్త్వా తాం వ్యనర్జయత్ అని ఇలా పలకగా అప్పుడు ఆ మునీంద్రుడు అన్నాడు, ఓ అబల, ఉత్తమ శిష్యుడగు ఈ తనయుడు ఇక్కడ వదిలివేయి, ఇక్కడ ఉండనిమ్ము అని చెప్పి ఆమెను పంపించి వేశాడు. ఏ విధంగా అంటే ఆమె పన్నెండు సంవత్సరాల కుమారుణ్ణి తీసుకొని వచ్చింది. వచ్చి ఏమన్నది అంటే, మన ఇరువురు తనయుడు కొడుకు ఇతనే, నేను ఇతన్ని గురించి సర్వ విద్యా సంపన్నునిగా చేశాను. కానీ దేని చేతైతే జీవుడు మరలా సంసార చక్రంలో తగులుకోకుండా ఉంటాడో అట్టి దివ్యమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని మాత్రము ఇతడు పొందలేకపోయాడు. కాబట్టి ఓ మహనీయ, ఓ మహాత్మా, దయుంచి తామే ఇతనికి జ్ఞానోపదేశము చేయండి. మరి మనకి స్వకులోద్భూతుడైనటువంటి మన కులంలో ఉద్భవించినటువంటి కుమారుడి జ్ఞానహీనునిగా చేయటానికి ఎవరు మాత్రం తలంచుతారు అని అడగగా అప్పుడు ఆ మునీంద్రుడేమన్నాడు, ఓ అబల, ఉత్తమ శిష్యుడగు ఈ తనయుని ఇక్కడనే ఉండనివ్వు అని చెప్పి ఆమెను పంపించి వేశాడు. తల్లి వెళ్ళిపోయిన తర్వాత బుద్ధిమంతుడైన ఆ కుమారుడు ఆయన తన తండ్రికి గురుసేవా తత్పరుడై సూర్యుని ఎదుట గరుడిని జ్యేష్ఠ సోదరుడు అరుణుని వలనే మరి ఏ ఎలా చేశాడు అంటే గరుత్మంతుని యొక్క సోదరుడు, జ్యేష్ఠ సోదరుడైనటువంటి అరుణుడు లేదా అనూరుడు లాగానే తండ్రి సమీపమునే నివసించి ఉన్నాడు. కదర్ధ ప్రాప్య విజ్ఞానం తతశ్చిత్రాభిరుక్తిభిః చిరకాలమసౌ తత్ర మునిః పుత్రమబోధయత్. పెక్కు క్లేశాలు అనుభవించి జ్ఞానం ఆర్జించిన ఆ మునీంద్రుడు అంతా పలు రకాలైనటువంటి బోధల చేత తన యొక్క పుత్రునకు చిరకాలము కూడా జ్ఞానబోధన చేశాడు. అంటే దాసూరుడు పెక్కు క్లేశాలు అనుభవించాడు, జ్ఞానం ఆర్జించాడు. ఆర్జించినటువంటి ఆ మునీంద్రుడు అక్కడ రకరకాలైనటువంటి ఉపాయముతో కూడిన యుక్తుల చేత, బోధల చేత తన పుత్రునికి చాలా కాలం ఈ ప్రకారంగా జ్ఞానబోధన చేశాడు. అప్పుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఉద్వేగరహితుడై ప్రత్యేగాత్మక యందు నిరంతరము కూడా స్థితిని కలగజేయడం కోసం పెక్కు ఆఖ్యాయికల చేత, కల్పితమైనటువంటి దృష్టాంతాల చేత, ప్రసిద్ధమైనటువంటి ఇతిహాసాల చేత, వేద వేదాంతాల సిద్ధాంతాల చేత కూడా అనేక కథాక్రమాల చేత మునీంద్రుడు అతనికి జ్ఞానాన్ని బోధించాడు. ఆత్మజ్ఞానము అనే చమత్కృతి చేత, అర్ధయుక్తములైనటువంటి ఉత్తమ వచనాల చేత మహర్షియగు ఆ దాసూరుడు తన ఎదుట ఉన్నటువంటి కుమారునికి ఏ విధంగా అంటే మయూరానికి మేఘంలాగానే, నెమలికి గనక మేఘం వల్ల ఆనందం కలిగినట్లుగానే తన పుత్రునికి ఉపదేశాన్ని చేశాడు. చేసి అని చెబుతూ, అంతేకాదు ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమంటున్నారు, కాబట్టి సముద్రుడు రామ, నేను ఒకప్పుడు ఇక్కడ నుండి అదృశ్య రూపమున ఆకాశ మార్గం గుండా కైలాసమందల మందాకిని నది యందు స్నానం చేయటానికి వెళ్ళాను. ఏ విధంగా అంటే కదాచిదద మార్గేణ తేన కళ్యాణ కైలాసవాసినీం అహం స్నాతు మధుదృశ్యాత్మా వ్యోమ వీధి గతో గమం నిర్గత్య నభసః సప్తముని మండల కోటరాత్ రాత్రౌ ప్రాప్తోస్మి సుమతే దాసూరార దాసూర తరుమున్నతం. ఆ విధంగా నేను ఓ రామచంద్ర, నేను ఒకనాటి రోజున అదృశ్యంగా ఉన్నటువంటి ఆకాశ మార్గం గుండా కైలాసం ఉన్నటువంటి మందాకిని అంటే గంగానది యందు స్నానం చేయడానికి వెళ్ళాను. అక్కడ సప్తర్షి మండలము స్వర్గలోకాకాశము నుండి బయలుదేరి రాత్రి సమయమున మళ్ళీ కూడా నా ఉన్నతమైనటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి ఆ ఉన్నత వృక్షాన్ని చేరాను. అక్కడ ఆ వృక్ష మధ్య భాగంలో కమల మధ్య మందలి భ్రమరం యొక్క ధ్వని వంటి ధ్వని నాకు ప్రకాశంగా వినపడింది. అంటే ఏ విధంగా ఆ కదంబ వృక్షం మీద ఎవరున్నారు? దాసూర బ్రాహ్మణుడు, ఆయన యొక్క కుమారుడు ఉన్నారు. అప్పుడు దాసూర బ్రాహ్మణుడు తన పుత్రునితో ఇట్లా అంటున్నాడు, మిగుల బుద్ధిమంతుడవగు కుమారా, ఈ విశ్వం పోలిందే అయినా మరి ఒక విశ్వం గురించినటువంటి ఆశ్చర్యం పుట్టించే వృత్తాంతాన్ని అంటే ఆఖ్యాయికను నీకు ఇప్పుడు నేను వర్ణించి చెప్తాను విను.
ముల్లోకాలయందు కూడా సుప్రసిద్ధుడు, శ్రీమంతుడు, జగద్విజయ సమర్థుడు అయిన బోత్తుడు అంటే అవ్యాకృత ఆకాశమందు పుట్టినవాడు. ఎటువంటి వ్యాకృత స్వభావము లేనటువంటి, ఏమీ లేని ఆకాశమునందు పుట్టినవాడు. అంటే ఇక్కడ అది కల్పితమనే కదా అర్థం. అనేటువంటి బోత్తుడు అంటే భూ అనేటువంటి రాజున్నాడు. ఆయన ఆ రాజున్నప్పుడు ధనికులు చూడామణిని అంటే మరి ధనవంతులు చూడామణిని నెత్తి మీద అలంకర శిరమున ధరించినట్లుగానే ఆ యొక్క రాజుని ఆజ్ఞలను ఆ లోకేశులైనటువంటి బ్రహ్మేంద్రాదులందరూ కూడా శిరోధారణం చేసి ఆయన చెప్పినట్లుగా అనువర్తిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ భూపాలుడు, ఆ అవనీశుడు, ఆ రాజు మిగులా సాహసి, పరాక్రమ సంపన్నుడు, పలువిధ ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను ప్రవర్తించేవాడు. ముల్లోకములందు ఎవ్వని చేత కూడా అతను వశీభూతుడు కానివాడు. దుఃఖాలు సుఖాలు ఇచ్చేటువంటి కాని ప్రవృత్తులన్నీ కూడా సముద్ర తరంగంలాగానే అసంఖ్యాకాలే కనబడుతూ ఉన్నాయి. అయితే పిడికిటి చేత ఆకాశాన్ని నిర్జింపజాలనట్లుగానే ఎలాగా గుప్పిటితో ఆకాశాన్ని పట్టుకోగలమా? ఆ విధంగా పట్టలేనట్లుగానే ఆ ఉత్తమ పరాక్రమశీలుని త్రిలోకమందు ఎవ్వరూ కూడా శస్త్రములచే కాని అగ్నిచే కాని జయింపలేకపోయారు. గంభీరములైనటువంటి స్వప్న మనోరథాది రచనాయుక్తములైనటువంటి వాని యొక్క దివ్య లీలలను ఇంద్రుడు, విష్ణువు, శంకరులు కూడా కొంచెమైనను కూడా అనువర్తించలేకపోయారు. ఎందుకు అంటే ముందుగానే ఏమని చెప్పారు ఆయన అంటే, ఏమీ లేనటువంటి విశ్వాన్ని పోలినటువంటి రాజు ఏ విధంగా అంటే అవ్యాకృతమైనటువంటి ఆకాశమునందు పుట్టినవాడు అనే కదా చెప్పటం. అని చెప్పినప్పుడు ఆయన ఎవరైనా నిర్జింపగలుగుతారా? సాధ్యం కాదు. అంటే అక్కడ వస్తుత్వము అనేది లేదు కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టి నందు ఉంచుకోవాలి. అలాగే మహాబాహువగువో కుమార, సర్వ వ్యవహార సమర్థాలైనటువంటి ఉత్తమ మాధ్యమాదులను అతని మూడు శరీరాలను జగంబు ఆక్రమించి ఉన్నది. అయితే మిగుల విశాలమైనటువంటి అవ్యాకృత ఆకాశమునందు మూడు శరీరధారియగు అంటే త్రిశరీరధారియగు అతడు ఉద్భవించిన వాడై పక్షిలాగా ఆ ఆకాశమునందే స్థితి పొంది ఉన్నాడు. తుచ్చ విషయముల యందు ఆసక్తి కొన్నాడు. విధి నిషేధాలను అనుగమిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఉన్నాడు అంటే ఆయనను అసలు మొదట ఆయన ఉన్నటువంటి స్థితి ప్రకారం అయితే ఆ యొక్క త్రిమూర్తులు కానీ ఇంద్రుడు కానీ కూడా ఆయన యొక్క పద్ధతిని అనువర్తించలేకపోయేవారు. అయితే సర్వ వ్యవహార సమర్థములైన ఉత్తమ మధ్యమాదులను అధములును అతని యొక్క మూడు శరీరాలను జగంబు ఆక్రమించిపోయింది. మిగుల విశాలమైనటువంటి అవ్యాకృత ఆకాశమునందు ఆ త్రిశరీరధారి అయినటువంటి అతడు ఆవిర్భవించిన వాడై పక్షిలాగా ఆ యొక్క ఆకాశమునందే స్థితి పొంది తుచ్చ విషయాలయందు ఆసక్తి కొన్నాడు. విధి నిషేధాలను అనుగమిస్తూ ఉన్నాడు. అనంతమైనటువంటి ఆ అవ్యాకృత ఆకాశమున చతుర్దశ భువనాలు అంటే లేక చతుర్దశ విద్య, ఇటువంటి విశాల మార్గాలను కూడా కలిగిన ముల్లోకాల చేత మూడు వేదాల చేత కూడా శోభించే మరి ఆ మగ మహాబ్రహ్మాండ నగరము అతడు నిర్మించాడు. అది నందన ఉద్యానవనాలు ఉపవనాల చేత నిండిపోయి మేరు పర్వతాలు క్రీడా పర్వతాల చేత రమణీయంగా ఉండి ముత్యములు అనే తీగల చేత అలంకృతమై ఉండి సప్త సముద్రాలు అనే పెద్ద పెద్ద కూపాల చేత శోభిల్లుతూ ఉన్నది. అంతేకాదు చంద్రసూర్యులు అనునట్టి అక్షయమైన విశాల దీపాల చేత విరాజితమై ఊర్ధ్వము అధోగతి రూపమైన అంటే ఇక్కడ ఊర్ధ్వము అధోగతి రూపమైనటువంటి వ్యాపార మార్గం గలది అయి ఉన్నది అన్నప్పుడు శాస్త్రీయ కర్మల చేత ఊర్ధ్వగతి, అశాస్త్రీయ కర్మల చేత అధోగతి అనేటువంటి జీవన వ్యాపారాలు కలిగినది అయి ఉన్నది. అది అతి విశాలమైన ఆ నగరమున ఆ రాజు జంగమాత్మ స్వరూపులు, విషయ విమూఢులు, ఆత్మాకాశ పరిచ్ఛేదకులు అయిన దేవతలను మనుషులను మొదలైన వారిని సృష్టించాడు. వారిలో కొందరు ఊర్ధ్వభాగమును, కొందరు అధోభాగమునను, కొందరు మధ్య భాగమునందు నియోగింపబడ్డారు. అందులో కొందరైతే చిరకాలానికి వినాశము, చాలా కాలానికి నశించేవారు, కొందరైతే శీఘ్రముగా నశించేవారై ఉన్నారు. మరి వారందరూ కూడా కృష్ణకేశ పాశాలు కలిగి నల్లని ఎంట్రుకలతో కూడినటువంటి బంధనాలు కలిగి మరి తొమ్మిది రంధ్రాల ద్వారాల చేత విభీషితులై వాయు నిర్గమన ద్వారాలకు కూడా వాతాయనములు కలిగిన వారై పంచజ్ఞానేంద్రియాలను దీపప్రకాశ యుక్తాలతో కూడుకొని ఈ జంగద్వయ పృష్ఠ అస్తులను నా ఆ యొక్క స్తనముల చేత శోభిస్తూ చర్మము అనే మృత్తికా లేపనం చేత మృద్వ మృదుత్వాన్ని చెందిన వారే భుజరూప మార్గముల చేత కనబడుతూ ఉన్నారు. మహాత్ముడగు ఆ రాజు ఆత్మాకాశమున ఆచ్ఛాదించువారును, ఆత్మజ్ఞాన ప్రకాశము చేత నిత్యము భయభీతులయ్యేవారును అగు యక్ష సమూహము అంటే కనబడనటువంటి అహంకారము అనే మాయ చేత రచించాడు. ఆ ఆత్మాచ్ఛాదకులు కార్యప్రవృత్తులైన తర్వాత సంకల్పోదితుడైన అంటే సంకల్పము చేత పుట్టినటువంటి జీవరూపుడగు ఆ రాజు గూటి అందల పక్షి చందములాగానే పలు రకాలైనటువంటి క్రీడలను చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఓ పుత్ర, అనేక త్రివిధ అంటే ఇక్కడ త్రివిధ శరీరాల యందు అన్నప్పుడు త్రివిధ శరీరాలు అంటే మరి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము అనేటువంటి ఈ శరీరాల యందు యక్షులతో కూడా అంటే అహంకారాలతో కూడుకొని లీలా విలాసముతోటి తన యొక్క కోరిక మేరకు వసించి ఆ జీవుడు అనే పక్షి మరలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ చంచల చిత్తమున ఒకప్పుడైతే భవిష్యత్తు అనే నగరముందు జన్మించి తన యొక్క కోరిక అనేటువంటిది అక్కడ పొటమరిస్తుంది. అంటే భవిష్యత్ నగరము అన్నప్పుడు రాబోయేటువంటి నగరము అనేటువంటిది ఒక అర్థమైతే, అజ్ఞానజనితమైనటువంటి విషయాదులు లేదా స్వప్నమైనటువంటి అనుభవం నందు అప్పుడు ఏ విధంగా అంటే భూతమావేశించిన దాని చందములాగానే అది జాగ్రత్త స్వప్న సుషుప్తులను త్యజించి గంధర్వరచితమైనటువంటి నగరాన్ని పోలు స్వప్నాన్ని పొందుతుంది. మళ్ళీ కూడా సప్త సముద్రము నుండి అంటే మళ్ళీ కూడా సముద్రం నుండి ఉత్పన్నమైన తరంగంలాగానే అది శీఘ్రంగా అక్కడి నుండి ఉత్పన్నమవుతూ ఉంటుంది. అంటే సుషుప్తి నుండి జాగ్రత్త స్వప్న దశలను పొందుతుంది. అనేక కార్య విస్తారాలను కూడా గావిస్తుంది. ఒకప్పుడైతే అది తన చేత తాను పరాజితమవుతూ తన చేత తనే ఓడిపోతుంది. అంతేకాదు, నేను అజ్ఞుడను, నేను అజ్ఞానంతో నిండి ఉన్నాను, నేను సేవకుడును, నేను దుఃఖిస్తున్నాను అని తలచి చింతిస్తూ ఉంటుంది. మరొకసారి అయితే పూర్వ అనుభూతమైనటువంటి సుఖాన్ని స్మరిస్తుంది. వర్షాకాల జలప్రవాహము చేత నదీ వేగంలాగానే దీనత్వాన్ని పొందుతుంది. కాబట్టి ఓ కుమార, మహాత్ముడగు నా భువరుడు ఏ విధంగా నాభువరుడు వాయువేగం చేత సంక్షుబ్ధమగు సముద్రంలాగానే జయ సామర్థ్యంతో కూడుకొని జాగ్రత్త స్వప్న దశల ఎందలి శత్రువులను ఆక్రమించి విజయం విజయాన్ని పొందు. అంతేకాదు, అతడి సంపదలను కూడా పొంది మిగుల ప్రసన్న చిత్రుడివై భాసించు. అంతరంగమున ఉన్నటువంటి ఆత్మజ్యోతి చేత ప్రకాశితుడై ఎప్పటికీ కూడా వ్యవహార దృష్టి యందు శోభించకుండా ఉంటాడు అని చెప్పాడు చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ ఏ విధంగా అదావృత్యత్ సుతత్ర జంబూద్వీపే మహానిశి కదంబాగ్రావ చూడస్తం పితరం పాపనాశయం. అప్పుడు శ్రీ వశిష్ఠదేవులు అంటున్నారు, ఆ తర్వాత జంబూద్వీపమున రాత్రి సమయమునందు ఆ కదంబ వృక్షము యొక్క పై భాగంలో శిరోభూషణములా శోభిస్తూ ఉన్న పవిత్రమైన అంతఃకరణుడైన ఆ దాసురునితో ఆ అతని యొక్క కుమారుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని? పుత్ర ఉవాచ కోసౌ కోతః ఇతి ఖ్యాతో భూపస్థాతోత్తమ కృతి కథితం చ కిమే తన్మే త్వయేతి బ్రూహి తత్వతః. ఏమంటున్నాడు తండ్రి? కోత్తు అంటే ఆకాశజుడు, ఆకాశము నుండి పుట్టినవాడు అని ప్రసిద్ధికెక్కిన ఉత్తమాకారవంతుడుగా రాజెవరు? పరోక్ష రూపంలో తాము నశించిన దానిని యథార్థ రూపమున మరలా తెలియజేయండి. భవిష్యన్నగర నిర్మాణము అన్నారు, అది ఎక్కడున్నది? వర్తమాన కాలమందు అతనికి ఉనికి ఎక్కడా? ఈ ఉభయార్థాలను కూడా విరుద్ధములవ్వడం చేత మీ వచనాలు నాకు వ్యామోహాన్నే వ్యామోహాన్నే కలుగజేస్తూ ఉన్నవి. ఆ దాసూరుని పుత్రుడు అంటున్నాడు, ఓ తండ్రి, కొత్తు అంటే ఆకాశం నుండి పుట్టినటువంటి వాడు, ఆకాశజుడు అని ప్రసిద్ధికెక్కిన ఉత్తమమైన ఆకారవంతుడైనటువంటి ఆ రాజు ఎవరు? అంతేకాదు, పరోక్ష రూపంలో తాము నశించిన దానిని యథార్థ రూపమున మరలా కూడా తెలియజేయండి. ఈ భవిష్యన్నగర నిర్మాణము ఎక్కడ ఉన్నది? వర్తమాన కాలమందు అతనికి ఉనికి ఎక్కడ ఉన్నది? ఈ రెండు రకాలైన అర్థాలను కూడా విరుద్ధములే అయ్యున్నవి కదా. మీ మాటల గురించి నాకు వ్యామోహమే గొలుపుచూ ఉన్నవి అని చెప్పగా అప్పుడు దాసూరుడు అంటున్నాడు, శృణుపుత్రే యథాభూతే మే తత్తే కథయామ్యహం ఏన సంసార చక్రస్య తత్వమస్యావబుధ్యనే. ఓ కుమార, ఈ విషయమంతా కూడా యథార్థ రూపమున వచిస్తూ ఉన్నాను, విను. దీనినే సంసార చక్రము యొక్క తత్వమును నీవు బాగుగా ఎరుగగలుగుతావు. ఈ ప్రపంచము అసత్యమే అయ్యున్నది, అజ్ఞానము చేత మాత్రమే ఇది ప్రకటితమవుతూ ఉన్నది. పరమార్థ అసత్తారహితము అంటే మాయామయమై ఉన్నప్పటికీ కూడా ఉన్నది అనే విషయాన్ని బోధించడం కోసమే పరోక్ష రూపమున నీకిట్లు వర్ణించి చెప్పాను. అవ్యాకృత ఆకాశము నుండి ఉత్పన్నమైన సంకల్పాత్మకమైనటువంటి మనస్సే కోతుడు. అంటే ఇక్కడ కోతుడు ఆకాశజుడు ఏమీ లేని నుండి పుట్టినవాడు అన్నప్పుడు మనస్సే. ఈతడు స్వసంకల్పజనితమగు వాసనల చేత ఉత్పన్నమై వాసనారాహిత్యము చేత స్వయంగా వినాశాన్ని పొందుతూ ఉన్నాడు. ఈ విశాల జగం అంతా కూడా సంకల్పాలతో నిండిపోయి ఉండడం వల్ల ఆ మనసు యొక్క స్వరూపమే అవుతూ ఉన్నది. మనస్సు ఉత్పన్నమైన జగత్తు కూడా ఉత్పన్నమై అవుతుంది. మనస్సు నశిస్తే జగత్తు నశిస్తుంది. ఎలాగంటే వృక్షానికి కొమ్మలలాగానే, పర్వతానికి శిఖరంలాగానే బ్రహ్మ విష్ణు రుద్రులు ఇంద్రులు మొదలైన వారంతా కూడా సంకల్పాత్మకమైనటువంటి ఆ మనసు యొక్క అవయవాలే అవుతూ ఉన్నారు.
ఈ మూడు కాలాల యందు భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా జగత్ సత్తారహితమైనటువంటి బ్రహ్మమందు అధిష్టాన చైతన్యం యొక్క అనుగ్రహ మాత్రము చేతే విరించి పదము అనేటువంటిది పొందారు. పొంది సంకల్పాలతో నిండిపోయిన ఈ మనస్సే త్రిలోక నగరాన్ని కూడా రచిస్తూ ఉన్నది. ఈ మనో మనస్సు చేత నిర్మించబడిన నగరమునందు సూర్యుడు చంద్రుడు చేత ప్రకాశితమయ్యే ఈ పదునాలుగు భువనాలకే భువనాలు కూడా కోశాలుగాను, అంతేకాదు వనాలుగా, ఉపవనాలుగా, పుష్పమాలలే వాటికలుగా అగుతూ ఈ సహ్యమందర మేరువు మొదలైన కురపల కుల పర్వతాలు ఏవైతే ఉన్నాయో అవి క్రీడాస్థానాలుగాను, శీతోష్ణ ప్రకాశాలను కలగజేసేటువంటి అగ్ని వంటి ఆకృతి కలిగిన చంద్ర సూర్యులే దీపాలుగా ఉండే ఉన్నాయి. అంతేకాదు అక్కడ సూర్యకిరణాల చేత శోభితములైన ఉన్నతమైన చంచల తరంగాలు అనే ముత్యాల చేత నిండిపోయి ఉన్న నదులు ప్రవహిస్తూ ఉన్నవి. ఇక్షురసము మరి ఇక్షు ఇక్షురస క్షీరాదులు అనే జల సమూహాలు అంటే చెరుకు రసం లాంటి పాల లాంటి ఈ యొక్క జలరాశులను, మణిరత్నములను, కమలము యొక్క అంకురాలను, బడబాగ్ని అనే కమలమును కలిగిన సప్త సముద్రాలతో సప్త సముద్రాలు అనేటువంటి కూపములు అక్కడ విరాజిల్లుచూ ఉన్నవి. ఆ నగరమున క్రింది భాగమున భూమిపైనను పై భాగముకు ఆకాశమందును పుణ్యపాపములను ధనమును చేత పుణ్యపాపములు అనే ధనము చేత దేవము దేవ మనుజ కిరాతాదులు క్రయ విక్రయాలు సల్పుచూ ఉన్నారు అని చెబుతూ ఈ జగద్రూప నగరమున సంకల్పంతో నిండినటువంటి మనస్సు అనే రాజు వాని యొక్క ఆట నిమిత్తం అంటే క్రీడార్థమై విచిత్రమైన రూపులు అయిన అహంకార దేహ సంరక్షకులను నిర్మించాడు. వారిలో దేవతలు అనబడు కొందరు ఊర్ధ్వభాగమందు, మనుజులు నాగులు అనే మరికొందరు మరి అధోభాగమునందు నెలకొల్పబడి ఉన్నారు. వారు ప్రాణవాయు సంచలన యుక్తులను మాంసమృతికా అంటే మాంసములతో మృతికామయ శ్వేతాస్థి రూపకాష్ట సంయుక్తులను, విచిత్ర తైల లేపన మొదలైనటువంటి సహితులను, నిర్మల దేహులను అయి ఉన్నారు. వారిలో కొందరైతే చిరకాలమునకు నశించువారు, కొందరు శీఘ్ర వినాశాన్నే పొందువారై ఉంటారు ఉన్నారు. అయితే కేశరూప తృణాల చేత వెంట్రుకల రూపంలో ఉన్నటువంటి గడ్డి చేత వారు కప్పబడిపోయి ఆ విధంగా కనబడుతూ ఉన్నారు. అంతేకాదు వారు కర్ణ నేత్ర నాసికాదులు అనేటువంటి కళ్ళు ముక్కులు మరి చెవులు మొదలైనటువంటి తొమ్మిది రకాలైనటువంటి తొమ్మిది ద్వారాలు కలిగి నిరంతరము చలిస్తూ ఉన్న ప్రాణ అపాన వాయువుల చేత శీతము ఉష్ణము వాతపిత్త కపాదులతో కూడుకొని ఉన్నారు. అంతేకాదు, ఈ చెవులు, నేత్రాలు, ముఖాదులు, వాతాయనాలు, భుజాద్య అవయవాలు, మార్గాలు కలిగి పంచేంద్రియాలు కూడా దీపముల చేత ప్రకాశితులై ఉన్నారు. కాబట్టి మహామతివైనటువంటి ఓ పుత్ర, మాయతో నిర్మింపబడిన వీరంతా కూడా ఆ సంకల్ప నగర నివాసులే అయ్యున్నారు. అందులో సంకల్పాత్మకమైనటువంటి మనస్సు ఆత్మజ్ఞానము అనే ప్రకాశము చేత మిగుల భీతి చెందినట్టు అహంకార రూపులకు మహాయక్షులను, అంటే యక్షుల అహంకారాల మహా అహంకార పూపులగు మహాయక్షులను రచించాడు. దేహరక్షణ చేసేటువంటి వారు, అజ్ఞానము చేత ఆవిర్భూతులైన వారు అగు అహంకార రూపులకు మహాయక్షులతో ఆ భూపాలుడు ఎల్లవేళలా కూడా క్రీడిస్తూ ఉంటాడు అని చెబుతూ, అందుకే కుమాలమందు మార్జాలములాగానే, అంటే ధాన్యముంచేటువంటి చోటునందు పిల్లిలాగానే, భస్త్రి యందు సర్పంలాగానే, అంటే ఇక్కడ కొలిమితిత్తి యందు సర్పంలాగానే, వెదురునందు ముత్యములాగానే, వెదురునందు ముత్యములాగానే శరీరమందు కూడా అహంకారము అనేటువంటిది కలదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.